హాయ్ అండి, welcome to Vamika Sarees from Tenali. ఈరోజు మనం కోటా టిష్యూ శారీస్ చూస్తున్నామండి. శారీ అయితే చాలా లైట్ వెయిట్లో ఉందండి. శారీ కలర్ కానీ క్వాలిటీ కానీ చాలా చాలా బాగుందండి. మంచి స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. శారీ చూడండి ఎంత స్మూత్గా ఉందో. కింద జరీ బోర్డర్ అయితే వచ్చిందండి శారీస్కి. మంచి డిజిటల్ ప్రింట్ అయితే వచ్చిందండి. శారీ ఫ్లవర్ డిజైన్, సపోటా కలర్ అండి శారీ. శారీ చూడండి ఎంత బాగుందో. ఇది పళ్ళు అండి, శారీలో పళ్ళు. ఇది బ్లౌజ్ అండి. చాలా ఎక్సలెంట్గా వచ్చిందండి కలరు. బ్లౌజ్ కూడా సన్నగా ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చిందండి. క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. మార్కెట్లో 1000 రూపీస్ అమ్మేటటువంటి శారీస్ ఓన్లీ 850 రూపీస్లో ఆఫర్లో ఉన్నాయండి. నచ్చిన వాళ్ళు వెంటనే శారీ బుక్ చేసుకోండి. ఓన్లీ 850 రూపీస్. దీంట్లో మనకి 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. గ్రే కలర్ అండి, గ్రే కలరు. ఇది కూడా శారీ చాలా బాగుందండి. కట్టుకుంటే శారీ లుక్ ఇదిగోండి ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా మీకు ఇలా మంచిగా డిజిటల్ ప్రింట్ అయితే వచ్చిందండి. 850 రూపీస్లో ఈ శారీస్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇది గ్రీన్ కలర్ అండి. ఈ శారీ కూడా చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఇలా డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది. శారీ ఇదిగోండి లుక్ ఇలా ఉంటుంది. చాలా చాలా బాగున్నాయండి క్లాస్గా. ఈరోజు ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉన్నటువంటి కోటా టిష్యూ శారీస్ అండి ఇవి. ఓన్లీ 850 రూపీస్. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ బుక్ చేసుకోండి. శారీ కట్టుకుంటే ఇదిగోండి లుక్ ఇలా ఉంటుంది ఫోటోలో లాగా. 3 కలర్స్ ఉన్నాయండి. 3 కలర్స్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు వెంటనే శారీని బుక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో, మీకు ఏ కలర్ నచ్చిందో ఒకసారి కామెంట్ చేయండి. వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.